మన ఆధ్యాత్మిక బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం జూలై నెల ముప్పయో తారీఖు, అంటే ఈ రోజుకి పాలకుల దగ్గర జిన్నూరు సద్గురు శ్రీ నాన్నగారు సద్గురు శ్రీ నాన్నగారు మహేంద్రవాడ గ్రామం ఇచ్చేసి ఈ రోజుకి సరిగ్గా ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయింది. సద్గురు శ్రీ నాన్నగారు మహేంద్రవాడ ముచ్చటగా మూడు సార్లు ఇచ్చేశారు. వారికి మా హృదయపూర్వక కృతజ్ఞత, అనేక కోటి హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా పదిహేను ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మొట్టమొదటిగా వచ్చారు. ముప్పయో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఒకటి శ్రీ రమణ సాయి నివాస్ నూతన గృహారంభ ప్రారంభించడానికి రెండవసారి వచ్చారు. ఎనిమిది ఆరు రెండు వేల ఎనిమిదిలో మా పూర్వీకుల్ని సంరక్షించడానికి మూడోసారి వచ్చారు. ముచ్చటగా మూడు సార్లు వచ్చినటువంటి ఆ మహాపురుషుడికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? ఒక్క హృదయపూర్వకమైనటువంటి త్రికరణ శుద్ధిగా నమస్కారం తప్ప మరేమీ ఇవ్వలేం. అటువంటి మహానుభావులు. జై అరుణాచల, జై గురురమణ, జై జటల బాబాజీ,
మమ్మదే.
జై గురుదేవ.